Party of India SDPI తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్క నిమిషం, దయచేసి అందరూ ప్రశాంతంగా వింటే మాట్లాడవచ్చు. ఈరోజు ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం 2024 ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ నియంతృత్వంగా కేవలము ముస్లింలను అణచివేయాలి, ముస్లింలను అణగదొక్కాలి మరియు వీళ్ళ యొక్క వక్ఫ్ ఆస్తులను కబళించాలనే ఏకైక దురుద్దేశంతో ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ఈ రోజు అధికారంలో ఉందో, దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగం అందపాతాలకు ఉంది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, వస్తువులు రేట్లు పెరిగిపోతున్నాయి. అవేం సమస్య లేనట్టు కేవలము వక్ఫ్ సమస్య ఈ దేశంలో ఉన్నట్టు మొండి వైఖరితో ఈ రోజు ఈ నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది. ఏదైతే ఈ నల్ల చట్టము ఆ రోజు పార్లమెంట్ లో పాస్ చేయబడిందో, పార్లమెంట్ లో ప్రవేశపెట్టిందో, ఆ రోజే SDPI Social Democratic Party of India ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా దాదాపుగా 700 నగరాలలో మనము ధర్నాలు, ర్యాలీలు నిర్వహించాము. అదేవిధంగా ఈ వక్ఫ్ సవరణ చట్టానికి ప్రతి చోట, ప్రతి నగరంలో పెద్ద పెద్ద సభలు నిర్వహిస్తే ఈ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న చాలా మంది నాయకులను ఈ రోజు జైలులో పెట్టింది. అదేవిధంగా SDPI జాతీయ నాయకులైన ఎంకే ఫైజీ గారిని కూడా అరెస్టు చేసి అక్రమంగా ఈడీ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు SDPI ఆఫీసులలో కూడా ఈడీ రైడ్స్ జరపడం కూడా మేము మనమందరం చూసాము. ఈ వక్ఫ్ చట్టాన్ని కానీ బీజేపీ నియంతృత్వాన్ని కానీ ఎవరైనా ప్రశ్నిస్తే వారందరికీ జైలే అనే సంకేతం ఈ రోజు బీజేపీ దేశంలో తీసుకొస్తుంది. దీనికి వ్యతిరేకంగా ప్రతి ఒక్క లౌకికవాది, ప్రతి ఒక్క భారతీయుడు కలిసి పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఈ వక్ఫ్ చట్టానికి పాస్ కావడానికి ముఖ్య కారకులు మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు జేడీయూ నితీష్ కుమార్ గారు. వీళ్ళిద్దరూ ఈ బిల్లుకు ఓటేసి ఇక్కడ వచ్చి డ్రామాలు ఆడినారు మన ముందర. మనమందరం చూసాము. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా, ఆయన కూడా ముస్లింలకు మరియు అందరికీ ఒక హోప్ ఇచ్చారు. లేదు లేదు, మేము ఈ బిల్లుకు అమెండ్మెంట్ చేస్తున్నాము, అవి చేస్తున్నాము, ఇవి చేస్తున్నామని మోసం చేసి ముస్లిం సమాజానికి వెన్నుపోటు కాదు, ఛాతీపోటు పొడిచారు మీరు. ముస్లిం సమాజానికి ఛాతీపోటు పొడిచి ఈ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి ఈ రోజు మళ్ళీ మా మధ్యలోకి వచ్చి మేము అది చేసాము ఇది చేసామని కళ్ళ కబుర్లు చెప్తే నమ్మడానికి ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు లేరు.
దయచేసి ప్రతి ఒక్క లౌకికవాది, ఇది ముస్లిం సమస్య కాదయ్యా. ఈ రోజు ముస్లింలకు వక్ఫ్ అంటారు, రేపు దేవాదాయ శాఖలు భూములకు లాక్కుంటారు, అప్పుడు ఎవరు మాట్లాడతారు? ఈ రోజు మనం మాట్లాడితే రేపు దేవాదాయ శాఖ భూములు ఎవరైనా వస్తే, మిషనరీ భూముల మీద ఎవరైనా వస్తే మనం ఆపడానికి మేము ఉంటాము. కానీ ఈ రోజే ఈ విధంగా ఈ బీజేపీతో కలిసిన ఈ టీడీపీనే బలవంతంగా ఈ వక్ఫ్ భూములు వాళ్ళకి అప్పగిస్తుంది. ఎంత సిగ్గుచేటు. ముఖ్యంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం, జాతీయ నాయకులు మరియు రాష్ట్ర నాయకులైన స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారికి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారికి మరియు కేరళ ముఖ్యమంత్రి విజయన్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన కూడా ఒకటే అన్నారు, వక్ఫ్ సవరణ చట్టానికి ముందర మేము ఖచ్చితంగా ఈ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఉన్నామని అదే మాట మీద ఈరోజు నిలబడినారు. కానీ వారేమంటే ఈ వైసీపీ నాయకులు కూడా చాలా మంది వాళ్ళు ఏదైతే టీడీపీ వాళ్ళు ఒక ప్రాపగండా చేస్తున్నారు రాజ్యసభలో, ఏదో మేము వ్యతిరేకంగా వేసామని, కానీ మీ వైవి సుబ్బారెడ్డి ప్రసంగం కూడా ఉంది, ఎక్కడో మీరు కూడా అది వెనుకబడినారు ఆ ప్రాపగండాని ఆపడానికి, దాన్ని మీరు ఖండించాలి ముఖ్యంగా. కానీ నంద్యాల ముస్లిం సమాజం తరఫున, మరీ ముఖ్యంగా SDPI తరఫున మేము జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా కోసము మీరు నిలబడినారు, మేము ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తున్నాము. అదేవిధంగా టీడీపీ నాయకులైన మైనార్టీ నాయకులు కూడా మేము చెప్పదలుచుకున్నాము ఇదే స్టేజ్ నుంచి, ఇప్పటికీ సమయం ఉంది, రండి, బయటికి రండి, అందరూ రాజీనామాలు చేసి వచ్చి రోడ్డు మీద రండి. ఎలా వెనక్కి తీసుకుంటారో చూస్తాం. అందరూ రండి బయటికి, రాజీనామాలు చేయండి టీడీపీకి. మీ ఏదైతే మీకు మైనార్టీ పేర్లు ఉన్నాయో దాని మీద మీకు పదవులు ఉన్నాయి. అదే మైనార్టీలకు ఈరోజు ద్రోహం చేసుకుంటే పదవులు వదిలిపెట్టడానికి మీరు భయపడుతున్నారు. ఇది ఎక్కడి న్యాయం? పదవులు మా పేరు మీద, న్యాయం మాకు కావాల్సినప్పుడు మాకు కిలోమీటర్ దూరంలో, ఇదేనా న్యాయం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే టీడీపీ గవర్నమెంట్ కు వ్యతిరేకంగా మనమందరం కలిసికట్టుగా పోరాడాలి. దానికంటే ముందు ఇంకొక సంవత్సరంలో మున్సిపల్ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఏదైతే మాకు ఆంధ్రప్రదేశ్ లో మైనార్టీలకు టీడీపీ ఛాతీ పోటు పొడిచిందో దానికి మనమందరము ఖచ్చితంగా దాని మీద ప్రతీకారం తీర్చుకోవాలి. మన ఓటు ద్వారానే మనం దానికి ప్రతీకారం తీర్చుకోవాలి. ముఖ్యంగా నంద్యాల నుంచి అది మొదలవ్వాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చాలా మంది టీడీపీ నాయకులు మున్సిపల్ కౌన్సిల్లో చాలా రోజులు ఉంది టీడీపీ జెండా ఎగిరి, ఇప్పుడు ఖచ్చితంగా ఎగరాలని కుతూహలంతో ఉవ్విళ్ళూరుతున్నారు. గుర్తు పెట్టుకోండి, ఏదైతే మీకు మాకు ఛాతీ పోటు పొడిచారో మాకు అన్ని గుర్తున్నాయి. రేపు SDPI కూడా ఎక్కడైతే మేము మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేస్తామో అక్కడ మాకు గెలుపు కోసము, మిగతా చోటంతా టీడీపీకి వ్యతిరేకంగా పనిచేసి టీడీపీకి వ్యతిరేకంగా టీడీపీకి ఒక్క మైనార్టీ ఓటు పడకుండా పనిచేస్తాం. ఇది మా శపథం. నంద్యాల మున్సిపాలిటీ మీకు అందనివ్వం, దానికి అడ్డంగా SDPI నిలబడుతుంది. కావాలంటే మేము త్యాగాలు చేసినా కొన్ని చోట్ల వదులుకొనైనా మీ యొక్క అపోజిషన్ నే గెలిపించి మీకు బుద్ధి చెబుతామని ఈ సందర్భంగా హామీస్తున్నాను. అదేవిధంగా మనమందరం కూడా ప్రతి ఒక్కరూ ఇది మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు, నిరసన తెలియజేసే హక్కు. ఈ హక్కు ఉపయోగించుకొని అందరము ఇప్పుడే కేవలం మేము ముస్లింలకు ప్రాబ్లం వస్తేనే కాదు, రేపు హిందూ సోదరులకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు, క్రిస్టియన్లకు ఏ ప్రాబ్లం వచ్చినా మనమందరం ఏకతాటిగా ఉండి ఉద్యమించి ఇటువంటి నల్ల చట్టాల అమలు కాకుండా చేసే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉందని తెలియజేస్తుంటూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భీమ్, జై శ్రీరామ్.